కాకినాడ పార్లమెంట్ లో కాకినాడ టౌన్ అసెంబ్లీ విభాగం నుంచి 24, 25 వార్డు నుంచి బాలు అండ్ వాళ్ళ మిస్సెస్ గారి ఆధ్వర్యంలో వందలాది మంది మహిళలు, యువకులు వచ్చి జనసేనలో చేరటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ రాక్షస పాలన పోవాలి, ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే ఎమ్మెల్యే పోవాలి, అలాగే మంచి పాలన రావాలి, జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పాలనలో మంచి ప్రభుత్వం వస్తుంది. అలాగే ఈ పార్లమెంట్ అభ్యర్థిగా మీ మీద మాకు చాలా నమ్మకం ఉంది. జనసేన మీద కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు నచ్చి అండ్ జనసేన సిద్ధాంతాలు నచ్చి ఈ వచ్చే ప్రభుత్వంలో ప్రజలకు న్యాయం చేయాలి అంటే అది జనసేన, బీజేపీ, టీడీపీ కూటమితోనే అవుద్దని చెప్పి ఈ రోజు వందలాది మహిళలు, యువకులు అందరూ కూడా జనసేన పార్టీ కాకినాడ టౌన్ 24, 25 నుంచి వచ్చి జాయిన్ అవడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా నేను హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ధన్యవాదాలు.